Holy Spirit, నీ ముఖము మనోహరములు దయరసమే, నిన్ను ముట్టుకుంటే మహిమా మహిమా, నిన్ను ముట్టుకుంటే మహిమా మహిమా, నిన్ను ముట్టుకుంటే మహిమా మహిమా, ముట్టుకుంటే మహిమా మహిమా. ఆరాధన నా యేసయ్యకే, ఆరాధన. కలిసి ఏకీభవిద్దాం. రాజులకు రారాజువే, నీవు ప్రభులకు ప్రభుండవే. రాజులకు రారాజువే, నీవు ప్రభులకు ప్రభుండవే. ఆరాధన నా యేసయ్యకే, ఆరాధన నా యేసయ్యకే. అడుగట్టనా నీకు స్తోత్ర బలి ఊయలేయనా, వందనాల పాడుకట్టనా నీకు స్తోత్ర బలి ఊయలేయనా, నీ నవ్వే నా బంగారమే, నీ చూపే కనికరమే, నీ నవ్వే నా బంగారమే, నీ చూపే కనికరమే. ఆరాధన నా యేసయ్యకే. యేసయ్యా. ఆరాధన. ఓ, ఓ.
ఆరాధన ఆశీర్వదించడానికి, మనల్ని అభిషేకించడానికి వచ్చిన పరిశుద్ధాత్మ దేవునికి ఒక్కసారి చప్పట్లు కొడుతున్నప్పుడు ఆయన బలమైన అభిషేకాన్ని దేవుడు నీకోసం విడుదల చేయబోతున్నాడు. ఆయన సన్నిధి నీ మీదికి విడుదల చేయబోతున్నాడు. ఆయన బలమైన ప్రకాశమానమైన అభిషేకం నీ మీదికి విడుదల కాబోతున్నది. రీ బాబా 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 శబ బాబా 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 లరగడ రిగల రందరగడ రి బాబా బరగడ రి బాబా బరగడ అగ్ని వలె నా యేసు నిన్ను తాకుతూ నువ్వెంత బిగ్గరగా రిసీవ్, రిసీవ్, పొందుకో ఇప్పుడే, పొందుకో ఇప్పుడే, పొందుకో, పొందుకో, పొందుకో ఇప్పుడే. ఒక నూతనమైన అభిషేకాన్ని నా యేసు నీ కోసం పంపుతున్నాడు. Holy, holy, holy. Thank you Jesus, thank you Holy Spirit. ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభు మరొకసారి మీతో కలిసి ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. మనమందరం శ్రమల కాలంలో ఉన్నాం. ఉపవాస దినాలు చాలామంది ప్రతిష్ఠించుకొని కన్నీరు విడుస్తూ ప్రతి దినము దేవాలయాలకు వెళ్ళి 40 దినాలు ప్రార్థనలు చేస్తారు. అయితే నేను ఒక విషయం మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ఈరోజు వాక్యం నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. అంశం ఉపవాసం. అంశం ఉపవాసం. అసలు వాస్తవానికి ఉపవాస ప్రార్థన దేవుడు ఎలా చేసాడు? ఈ కాలంలో 40 దినాలు అనగానే ఏం చేస్తారంటే ఉదయకాలం తింటారు, కొంతమంది సాయంకాలం తినరు, కొంతమంది సాయంకాలం తింటారు, ఉదయకాలం అంతా ప్రార్థనలో గడుపుతారు, తిరిగి సాయంకాలం తింటారు. కానీ యేసు ప్రభు చేసిన ప్రార్థన ఎలా ఉంది తెలుసా? 40 పగలు 40 రాత్రులు ఏకధాటిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. అసలు నన్ను అడిగితే ఉపవాస ప్రార్థన ఎందుకు చేయాలి అంటే ఆచారం వల్ల చేయొద్దు. ఆ రోజు శ్రమల కాలంలో దేవుడు ఉన్నాడు కనుక, శ్రమల దినాలు కనుక, ఆ శ్రమలు జయించడానికి, ఆత్మలో బలమును పొందుకోవడానికి, వాటిని జయించడానికి ప్రభు ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకున్నాడు.
శ్రమల కాలములో శ్రమలను జయించడానికి అయితే ఈ కాలంలో ఆచారం వల్లే చాలామంది చేస్తున్నారు. కానీ దేవుని వాక్యములో చాలా క్లియర్గా చెప్పబడుతున్న ఒక మాట ఏంటి దేవుని పిల్లారంటే, ఉపవాసం మనం ఎందుకు చేయాలి అంటే మన శరీరాన్ని నలగొట్టుకొని ఆత్మలో బలమును పొందుకోవడానికి, మన శరీర ఇచ్చలను వాటి నుండి విడుదల ప్రకటించడానికి, ఆత్మలో విడుదల కావడానికి. శరీరంలో ఇచ్చలు ఉంటాయి కదా, కోరికలు అంటారు. కోరికలను చంపుకోవడానికి మనం ఉపవాస ప్రార్థన చేయాలి. శరీరము బలహీనముగా ఉన్నప్పుడు ఆత్మలో దేవుని శక్తిని, దేవుని బలమును పొందడానికి మనం ఉపవాస ప్రార్థన చేయాలి. చూడండి, యేసు ప్రభు ఎలా ఉపవాస ప్రార్థన చేస్తాడో చూద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 2వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన ఆయన ఆకలిగొనగా.
40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా. ఇక్కడ ఏం చెప్తున్నాడు దేవుని వాక్యంలో? 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనెను. మరొక మాట మనం చూద్దాం. లూకా సువార్త 4వ అధ్యాయము 1-2 వచనాలు ఒకసారి చదువుదాం.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడి
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై 40 దినములు ఆత్మ చేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు.
ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు.
అవి తీరిన తరువాత ఆయన ఆకలిగొనగా.
అవి తినిన తరువాత ఆయన ఆకలి కొనగా. ఇక్కడ చాలా క్లియర్ చెప్పబడుతుంది. ఆ సందర్భాన్ని ఈ సందర్భాన్ని మనం చూడగలిగితే 40 దినములు ఆయన ఏకదాటిగా ఉపవాస ప్రార్థన చేశాడు. మనం ఈరోజు ఎలా ఉపవాస ప్రార్థన చేస్తున్నాం? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను, దయచేసి తప్పుగా నన్ను అర్థం చేసుకోవద్దు. ఉపవాస ప్రార్థన చేయడానికి గల కారణం ఏంటి అంటే, నీ శరీరాన్ని నలగొట్టడానికి, నీ ఇచ్చలను అంటే నీ కోరికలను వాటి నుండి విడుదల ప్రకటించడానికి. నీ శరీరము బలహీనముగా ఉంటే దాని ఆత్మలో బలపరచడానికి చేయవలసిన ఉపవాస ప్రార్థనను నువ్వే రీతిగా చేస్తున్నావు తెలుసా? కేవలం ఆచారం వల్లే చేస్తున్నావు. కొంతమంది ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, కానీ ఇక్కడ దేవుడు ఏం తెలుసా? తన్ను తాను నలగొట్టుకోవడానికి చేసాడు. తన శరీరమును నలగొట్టుకొని దేవుడు తను పంపించిన బాధ్యతను నెరవేర్చడానికి చేశాడు.
కారణం ఏంటంటే, ఈ కాలంలో ఉపవాస దినాలు ఎలా ప్రతిష్ఠించుకుంటున్నారంటే, ఉదయకాలం లేవగానే చక్కగా 100% పెద్ద గ్లాస్ పాలు తాగుతారు. తాగి చక్కగా ప్రార్థనలో ఉంటారు. మధ్యాహ్నం అలసిపోయామని చెప్పేసి మజా బాటిల్లో తీసుకొని వస్తారు. కడుపు నిండా తాగుతారు. తాగి మళ్ళీ ప్రార్థనలో ఉంటారు. దేవునికి స్తోత్రం. తిరిగి సాయంకాలం ఎప్పుడెప్పుడు 6 అవుతుందా అని ఎదురు చూస్తారు. కారణం ఏంటో తెలుసా? 6 గంటల తర్వాత తిరిగి మనం భోజనం చేయొచ్చు అని. మధ్యాహ్నం పాలు తిరిగిన తర్వాత ప్రార్థిస్తున్నప్పుడు ప్రార్థన కంటే ఎక్కువగా నీ ఆకలి నిన్ను వెంటాడుతుంది. సామాన్య దినాల్లో అయితే పొద్దు నుంచి సాయంకాలం వరకు ఏం తినకపోయినా ఆ రోజు మనకు ఆకలి కలగదు. కానీ ఎప్పుడైతే నువ్వు ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకుంటావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థించడము ఆరంభిస్తావో, అప్పుడే నీ కడుపు ఆకలి ఆకలి అంటుంది. కానీ అప్పుడే నీ శరీరాన్ని నలగొట్టాలి. వాటికి కావలసిన బలాన్ని ఇస్తూ, వాటికి కావలసిన సమృద్ధి అయిన ఆహారాన్ని ఇస్తూ నువ్వు ఉపవాసం చేయాల్సిన పనులా. దేవుని వాక్యం ఏంటో తెలుసా? ఆయాస్కరమైన ఉపవాస ప్రార్థన నాకు ఇష్టం లేదన్నాడు. నాకు ఇష్టమైన ఉపవాస ప్రార్థన తెలుసా? నలిగిన హృదయాన్ని, విరిగిన మనస్సును, అదే రీతిగా విధవరాలను, పేదలను వారి దగ్గరికి వెళ్ళి ఆదరించి వారికి కావలసిన వాటిని సమకూర్చగలిగితే అదే నిజమైన నాకు అర్పణ అని దేవుడు అన్నాడు. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నాను దేవుడు అంటే, ఆచారం వల్లే నువ్వు చేయకు ఉపవాస ప్రార్థన, నీ శరీరాన్ని నలగొట్టడానికి చేయి. ఈ శ్రమల కాలంలో నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు నీకు ఒక లక్ష్యం ఉండాలి, నీకు ఒక గమ్యం ఉండాలి. నీ కుటుంబంలో ఉన్న సమస్య తొలగిపోవాలని భారంగా ప్రార్థన చేయి. నీ కుటుంబంలో ఉన్న ఇరుకులు, ఇబ్బందులు ఏం తెలుసా? నీ కుటుంబంలో ఉన్న బలహీనతలు తొలగిపోవాలని ప్రార్థన చేయి. చూడండి, కీర్తన గ్రంథంలో ఒక మాట నేను మీతో చెప్తాను. 69వ అధ్యాయం 10వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
ఉపవాసముండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయెను.
ఉపవాసం ఉండి నేను కన్నీరు విడవగా అది నాకు నిందాస్పదమాయెను అంటున్నాడు. ఇక్కడ చాలా క్లియర్గా దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను ఉపవాసం ఉండి నేను కన్నీరును విడవగా. ఉపవాసం ఉండి కన్నీరు విడిచి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఒకసారి నీ అంతరాత్మను అడుగు. దేవుని సన్నిధికి వెళ్ళి నీవు చేసిన పాపములు ఒప్పుకుంటున్నావా? నీ కుటుంబంలో జరుగుతున్న దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఒప్పుకుంటున్నావా? శ్రమ ఉంది, శ్రమ ఉంది, శ్రమ ఉంది, తప్పించు ప్రభా, తప్పించు ప్రభా, నేను మారను, నువ్వైతే అన్ని తీసి అంటే దేవుడు క్షమిస్తాడా? అది కాదు దేవుని పిల్లరా. కన్నీరు విడిచి పశ్చాత్తాపడి నీ పాపములు ఒప్పుకొని ప్రభా నన్ను పరిశుద్ధుడిగా మార్చయ్యా అని నీ కన్నీటి ప్రార్థనతో గనుక దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే నువ్వు చేసే ఈ ఉపవాస ప్రార్థనకు ఒక అర్థం ఉంది.
ఈ ఉపవాస ప్రార్థనకి ఒక ప్రాముఖ్యత ఉంది. నేను నమ్ముతున్నాను, అలా నువ్వు ప్రార్థన చేస్తే నీవేది అడిగితే దేవుడు అది నీకు ఇస్తాడు. నీకేది కావాలంటే అది ఇస్తాడు. కారణం ఏంటంటే తన శరీరములో నలగొట్టుకుంటూ దుఃఖములో ఉన్నప్పుడు, మనుషులను ఏదైనా విడిచి వెళ్ళినప్పుడు, నువ్వు ఏ పాపము చేసినప్పుడు, వాకిళ్ళ పడుతున్నప్పుడు, అపాయంలో ఉన్నప్పుడు నువ్వు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయగలిగితే, కీర్తన గ్రంథం 91వ అధ్యాయం ఒక మాట నేను మీకు చూపిస్తాను. పరిశుద్ధ గ్రంథంలోని కీర్తన గ్రంథంలో ఒక చక్కటి మాట అక్కడ రాయబడింది. మనం చదువుదాం ఒకసారి. కీర్తన గ్రంథంలోకి రండి ఒకసారి. 91వ అధ్యాయము ఆయన వాక్యములో మనం చూడగలిగితే, ఏ అపాయము నా యొద్దకు రాకుండా ఉండాలని మనం ఇక్కడ ప్రార్థన చేయాలి. చూడండి, 10వ వచనం చదవండి ఒకసారి.
నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమునకు సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
తన దూతలకు ఆజ్ఞాపించెను. నువ్వు కన్నీరు విడిచి ప్రార్థన చేయగలిగితే, నీ కన్నీటి ప్రార్థన దేవుని కదిలించగలిగితే, ప్రభు అంటున్నాడు, ఏ అపాయం నీకు రాదు, ఏ తెగులు కూడా నీ గుడారానికి సమీపించదు. ఆయన నిన్ను గురించి తన దూతకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే నీ కన్నీటి ప్రార్థన దేవుడు విన్నాడు కనుక. ఆచరణ వల్ల నువ్వు చేయట్లేదు కనుక, నిజమైన ప్రార్థన నువ్వు చేయగలిగితే, నీ కన్నీరు యథార్థంగా నీ హృదయం నుండి పొంగగలిగితే, వెంటనే నా ప్రభువు నిన్ను చూసి నీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు, ఏ అపాయం నీకు రాదు. ఈ శరీరాన్ని నలగొడుతున్నావు నువ్వు దేవుని కోసం ఏదైనా కన్నీళ్ళు విడిచి ప్రభు నా కుటుంబాన్ని దీవించమని నువ్వు ప్రార్థన చేస్తున్నావు కనుక నా దేవుడు నీతో చెప్తున్నాడు, నీకు ఏ అపాయం రాదు, ఏ తెగులు నీ గుడారానికి సమీపించదు. కారణం ఏంటంటే నీ ప్రార్థనలో ఉన్న బలం అలాంటిది, నీ ప్రార్థనలో ఉన్న శక్తి అలాంటిది. నీ పరిస్థితులు బాగలేనప్పుడు, అవమానాల పాలవుతున్నప్పుడు, ఒంటరిగా భయంతో ఉన్నప్పుడు, ఆశీర్వాదాలు నీ దగ్గరికి రాక శాపమై మారుతున్నప్పుడు, నీ ప్రార్థన, నీ ఉపవాస ప్రార్థన నా దేవుని యొద్దకు చేరుతుంది. అప్పుడు నా యేసు నిన్ను చూస్తాడు. వాస్తవంగా చెప్తున్నాను, ఒక దేవుని సేవకుడిగా సాతానుగాడు దేవుణ్ణి శోధించాడు నిన్నెంత. యేసు ప్రభు 40 దినాలు ఉపవాస ప్రార్థన ముగించి తిరిగి ఆకలి అవుతుందని అలా వెళుతున్న మార్గంలో ఆ కొండ వైపు యేసు ప్రభువును చూపించి సాతానుగాడు శోధిస్తున్నాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటన్నిటిని నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా,
తర్వాత మూడో వచనం చదువుతున్నా, నాలుగో వచ్చే మూడో వచనం.
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే, ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్టుగా ఆజ్ఞాపించమనెను.
అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి
అందుకు ఆయన, మనుషులు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును, జీవించును.
జీవించును.
ఇంతవరకు నేను చెప్పిన మాట ఇప్పుడు నీకు అర్థం కావాలి. మన ప్రార్థనలో శక్తి ఉంటే శోధన సైతము మన దగ్గర నుంచి పారిపోతుంది. యేసుప్రభుని చూసి ఇదే అవకాశమని ఆకలితో ఉన్న నువ్వు దేవుని కుమారుడేమో, నీ దగ్గర ఆయన శక్తులు ఉన్నాయేమో, నువ్వు అద్భుతాలు చేస్తావేమో, నువ్వు అద్భుతమైన కార్యాలు, అద్భుతమైన సూచక్రియలు నువ్వు చేస్తావేమో, అయితే ఈ రాళ్లను ఒకసారి రొట్టెగా మారుస్తావా, రొట్టెలుగా మారుస్తావా అంటే ఆ సాతానుగాన్ని చూసి యేసుప్రభు చెప్పాడు, సాతానా, నీ ప్రభును నీవు శోధింపవలదు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. సాతాను గడు వినలా, అలా ముందుకు వెళ్ళి నీవు నాకు సాగిల పడితే, నాకు నమస్కారం చేస్తే ఈ రాజ్యములన్నీ కూడా నీకు ఇస్తాను అని తిరిగి సాతానుగాడు దేవుని వైపు చూస్తున్నప్పుడు ప్రభు ఒక్కసారి సాతానుగాడిని గద్దించాడు. వెంటనే సాతాను దేవుని విడిచిపెళ్ళింది. ఎందుకు ఈ మాట నేను చెప్తుంటే, ఈ శ్రమల దినాల్లో నీవు ఉపవాసం ఉంటే నిన్ను, నీ కుటుంబాన్ని శోధిస్తున్న ప్రతి సాతాను క్రియలన్నీ లయమైపోవాలి, అవి నీ యొద్ద నుండి తొలగిపోవాలి. అలాంటి ప్రార్థన కోసం నా దేవుడు చూస్తున్నాడు. అలాంటి ప్రార్థన కోసం నా దేవుడు చూస్తున్నాడు. ఈ ఉపవాస ప్రార్థన నువ్వెందుకు చేయాలంటే నీకున్న సమస్యల నుంచి తొలగించుకోవాలి, నీ సమస్యలు విడిపింపబడాలి, నీ కట్లు తెంపబడాలి. ఈ ప్రార్థన ద్వారా నీ కుటుంబం సంతోషముగా మారాలి. శోధన జయించాలి. శోధన జయించడానికి చేయి ఉపవాస ప్రార్థన, ఆచారం వల్ల కాదు. నువ్వు బాధలో ఉన్నప్పుడు చేయి ఉపవాస ప్రార్థన, నువ్వు అపాయంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయి ఉపవాస ప్రార్థన, నీ పరిస్థితులు బాగలేనప్పుడు చేయి ఉపవాస ప్రార్థన, నువ్వు అవమానాలతో కృంగిపోతున్నప్పుడు చేయి ఉపవాస ప్రార్థన. దానికి నా దేవుడు జవాబిస్తాడు.
ఉపవాసములో దేవుని శక్తి ఉంది. ఆ ఉపవాసంలో దేవుని బలం ఉంది. ఉపవాసముతో నువ్వు ప్రార్థించగలిగితే లేనిది ఉన్నట్టుగానో ఉన్నది లేనట్టుగా చేసే దేవుడు నా దేవుడు. ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, దేవునికి ప్రతినిధిగా నేను నీతో చెప్తున్నాను, నీ ఉపవాస ప్రార్థనలో బలం ఉందా? నీ ఉపవాస ప్రార్థనలో శక్తి ఉందా? లేదా ఆచారం వల్ల చేస్తున్నావా? ఆచారం వల్ల చేస్తే మాత్రం ప్రయోజనం లేదు. ఆచారం వల్ల చేస్తే ప్రయోజనంలా. నీ ఆత్మలో బలపడడానికి చేయి, శరీర ఇచ్చలను చంపుకోవడానికి చేయి. నీ శరీరంలో భక్తి అనేది శక్తి లేని, బలము లేని వారిగా నీవు ఉంటే, శక్తిహీనముగా నీవు ఉంటే, ఆత్మలో బలమును పొందుకోవడానికి చేయి. నీ ఉపవాస ప్రార్థన నిన్ను నిలబెడుతుంది, నిన్ను నిలబెడుతుంది, నిన్ను నిలబెడుతుంది. ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునికి నువ్వు సమీపమై ఉండాలి. అది ఎలా ఉండాలంటే, రహస్యమందు నా తండ్రి దగ్గరికి నువ్వు వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేయి. సరైన ఉద్దేశాలు కలిగి ప్రార్థన చేయి. ఏదో చేస్తున్నాను కదా అని చేయడానికి కాదు, ఏదో ప్రభు నా ప్రార్థనకు జవాబిస్తాడు కదా అని ప్రార్థన చేయడం కాదు. నువ్వు చేసే ఉపవాస ప్రార్థన ఎలా ఉండాలి అంటే సరైన ఉద్దేశం కలిగి చేయాలి. రెండోది, తండ్రితో చక్కటి సంబంధమును కలిగి చేయాలి. నువ్వు చేసే ఉపవాస ప్రార్థన ఎలా ఉండాలి తెలుసా? దేవునికి నీకు సంబంధము కలిగి ఉండాలి. సరైన ఉద్దేశం కలిగి నువ్వు చేయకపోతే నీ ప్రార్థనకు జవాబు రాదు. చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు.
వేషధారుల వలె ఉండకూడదు.
మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధి మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట
మనుషులకు కనబడవలనని సమాజ మందిరంలోను వీధి మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము.
వారికి ఇష్టము.
ఇలాంటి ప్రార్థన కాదు ఉపవాస ప్రార్థనలు నువ్వు చేయవలసింది. ఎలా ఉండాలి నీ ప్రార్థన? సరైన రీతిలో ఉండాలి, సరైన ఉద్దేశంలో ఉండాలి. ఈ ఉపవాస ప్రార్థన చేస్తున్న వారు వేషధారుల వలె ప్రార్థన చేయకూడదు. రహస్యమందు నీ తండ్రిని వేడుకునే వారిగా ఉండాలి. రెండవదిగా చాలా ప్రాముఖ్యమైనది, తండ్రితో సంబంధం కలిగి ఉండాలి. లూకా సువార్త 11వ అధ్యాయము, లూకా సువార్త 11వ అధ్యాయము 11, 13 వచనాలు ఒకసారి మనం చదువుదాం.
తండ్రి అయిన వాడు
మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు
తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చిన, గుడ్డును అడిగితే తేలునిచ్చిన, కాబట్టి మీరు చెడ్డవారై ఉండి
కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి నీవులను ఇయ్యా ఎరిగి ఉండగా పరలోకమందున్న నీ తండ్రి నన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను
మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నియ్య నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించెను.
నిశ్చయముగా అనుగ్రహించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం చెడ్డవారమై ఉండి మన ప్రార్థన సరిగా లేక ప్రభు నాకేది ఇవ్వట్లేదని నువ్వు అనుకోవడం తప్పు. తండ్రితో ఒక మంచి సంబంధం కలిగి ఉండు, దేవునితో ఒక చక్కటి ఆలోచన కలిగి నీవు ఉండు. అలా నీవు ఉండగలిగితే నా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ప్రాముఖ్యంగా ఈ 40 దినాలు ఉపవాసం ప్రార్థన చేసేవారికి నేను ఒక చాలా ప్రాముఖ్యమైన విషయం చెప్తున్నాను. అది ఎలా ఉంది అంటే, నువ్వు చేసే ఈ 40 దినాల ఉపవాస ప్రార్థన నా జీవితాన్ని మారుస్తుంది, నా బ్రతుకును మారుస్తుంది, నిజంగా నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తుందని ఒక నమ్మకం నీలో ఉండాలి. ఈ నమ్మకం లేకపోతే నువ్వు చేసే ప్రార్థన వ్యర్థం, నువ్వు చేసే ప్రార్థన వ్యర్థం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 55వ అధ్యాయము 16, 17 వచనాలు ఒకసారి మనం చదువుదాం.
అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన
అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. ఆ ఆ ఆ ఆ ఆ ఆయన నా ప్రార్థన ఆలకించును.
ఆలకించును.
నీ ప్రార్థన దేవుడు ఏం చేస్తున్నాడు? ఆలకిస్తున్నాడు. ఉదయం చేసే ప్రార్థన, సాయంకాలం చేసే ప్రార్థన, నువ్వు దేవుని కోసం ఏం తెలుసా వెంబడించి, ప్రభువా నా జీవితంలో ఒక గొప్ప మార్పును చేయ్యా అని నువ్వు చేసే ప్రతి ప్రార్థన నా దేవుడు ఆలకిస్తాడు. కానీ నీ ప్రార్థన ఎలా ఉండాలంటే నమ్మకమైనదిగా ఉండాలి. 40 దినాలు ఈ లెంట్ డేస్లో ప్రార్థిస్తున్న వారికి నేను 3 విషయాలు మాత్రం ప్రాముఖ్యంగా చెప్తున్నాను. 40 దినాల ఉపవాస ప్రార్థన దేవునికి నమ్మకంగా చేయి. నువ్వేది ఏ ఉద్దేశాన్ని కలిగి, ఏ ఆలోచనలు కలిగి ఈ 40 దినాల ఉపవాస ప్రార్థన నువ్వు చేస్తున్నావో అది ఆ లక్ష్యాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి తప్ప ఆచారం వలె చేయొద్దు. ప్రాముఖ్యంగా సరైన ఉద్దేశాలతో ప్రార్థన చేయి. ఏది పడితే ప్రార్థన చేయడానికి కాదు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు తండ్రితో సంబంధం కలిగి ప్రార్థన చేయి. మూడోదిగా ప్రభులో నమ్మకమై దేవుడు ఈ ప్రార్థనకు జవాబిస్తాడు, ఖచ్చితంగా నా జీవితంలో అద్భుతం చేస్తాడని నమ్మకము కలిగి ప్రార్థన చేయి. ఈ ప్రార్థన కనుక నువ్వు చేస్తే నీవు అడిగిన ప్రతి వాటిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.
ప్రాముఖ్యంగా మూడు విషయాలు నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను. నీ శరీరాన్ని నలగొట్టు, శరీర ఇచ్చల నుండి విడుదల ప్రకటించబడు. శరీరం శక్తిహీనంగా ఉంటే ఆత్మలో బలం సంపాదించుకో. ఇవన్నీ కూడా ఉపవాస ప్రార్థనతో మాత్రమే సాధ్యం, మరి దేని వల్ల కాదు. ఈ ఉపవాస ప్రార్థనలో కనుక నువ్వు దేవుని సన్నిధిలో గోజాడుతున్న ప్రార్థన నువ్వు చేస్తే దానికి వెంటనే జవాబు చూస్తావు. ఈ వాక్యం వింటున్న నీవు ఉపవాస ప్రార్థన చేస్తే నాతో పాటుగా ఏకీభవించు. నేను నీకోసం ప్రార్థించబోతున్నాను. నీ ప్రార్థన దేవుడు సఫలం చేయబోతున్నాడు. నువ్వు అడుగుతున్న వాటిని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ప్రభు అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో చేయబోతున్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వలోకాన్ని ఏలుతున్న రారాజు నీ ఉపవాస ప్రార్థనకి జవాబు ఇవ్వబోతున్నాడు, జవాబు ఇవ్వబోతున్నాడు. ఒకసారి యేసు వైపు చూస్తావా? ఒకసారి యేసు వైపు చూస్తావా? యేసు నిన్ను తాకబోతున్నాడు, యేసు నిన్ను తాకబోతున్నాడు. నాతో పాటు కలిసి ప్రార్థిస్తావా? కళ్ళు మూసుకో. ప్రభా, నేను ఆచారం వల్ల ఉపవాస ప్రార్థన చేయకూడదు. నా శరీరాన్ని నలగొట్టుకోవడానికి, నా శరీర ఇచ్చలను దూరం చేసుకోవడానికి, నీకు సమీపముగా మారడానికి, నాలో ఉన్న శక్తిహీనత తొలగిపోయి బలవంతుడిగా మారడానికి నన్ను అభిషేకించుకోయ్యా. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా ఒక నూతనమైన బలాన్ని నేను పొందుకోవాలి. నా కుటుంబంలో శోధన తొలగిపోవాలి, నా కుటుంబంలో ఉన్న బాధలు తొలగిపోవాలి. నేను నీకు సమీపమై మారాలి దేవా అని నువ్వు దేవుణ్ణి అడగగలిగితే నా యేసు ఇప్పుడే నువ్వు చేస్తున్న ఈ ఉపవాస ప్రార్థనకి జవాబును చూస్తావు. దేనికోసం బలంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఏది కావాలని దేవుణ్ణి అడుగుతున్నావో అవి దేవుడు నీకు నిశ్చయముగా అనుగ్రహించబోతున్నాడు. అట్టి కృప దేవునికి అనుగ్రహించునుగాక. నాతో కలిసి ఏకీభవిస్తాం, ప్రార్థిస్తాం. ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్య, నీ పాద సన్నిధికి వస్తున్నా. ఈ బిడ్డలు ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. ఆచారం వలె చేయక వారి శరీరాలు నలగొట్టుకొని, దేవా మాలో ఒక నూతనమైన కార్యమును దేవుడు చేయబోతున్నాడని వారు గుర్తెరిగి ఇహలోక సంబంధమైన వాటన్నిటినీ, ఇచ్చలను, కోరికలకు దూరమైపోయి బలహీనంగా ఉన్న వారిని బలపరిచి నీ సాక్షులుగా మీరు నిలబెట్టుకోండి. ఈ ఉపవాస ప్రార్థన మా స్థితిగతులు మార్చునుగాక, మా పరిస్థితులు మార్చునుగాక.
నిజమైన ఉపవాసం నీ సన్నిధిలో మేము నలగొట్టుకోబడమే. కనుక నీ బిడ్డలు వారు ప్రార్థిస్తూ నలగొట్టబడుతున్న ప్రతి సందర్భాన్ని ఒకసారి నెమరు వేసుకొని వారిలో ఉన్న ప్రతి శోధన మీరు తొలగించి వారి జీవితంలో గొప్ప కార్యాలు మీరు చేయమని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు కదిలింప చేయమని యేసు శక్తి గల మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన సహవాసం, ఆయన సన్నిధి ఈ టీవీ ప్రోగ్రాం ద్వారా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు తోడై నడిపించును గాక. Amen, amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా ఫోన్ నెంబర్ 9392247600 మరియు 8520077430.